స్థానిక ఎన్నికల వేళ మెదక్ జిల్లా కొల్చారం మండలం రంగంపేట బీఆర్ఎస్ పార్టీకి బిగ్ షాక్ తగిలింది. బీఆర్ఎస్ పార్టీ మూడు ముక్కలైంది. మాజీ ఎమ్మెల్యే మదన్ రెడ్డి, డీసీసీ అధ్యక్షులు రెడ్డిపల్లి ఆంజనేయులు గౌడ్, జిల్లా గ్రంథాలయ సంస్థ చైర్ సుహాసిని రెడ్డి సమక్షంలో రంగంపేట గ్రామ టీఆర్ఎస్ పార్టీ అధ్యక్షులు తలారి దుర్గేష్, మాజీ ఎంపీటీసీ గోకని మాధవి భర్త రాజాగౌడ్ కాంగ్రెస్ కండువా కప్పుకున్నారు. అలాగే మాజీ ఉప సర్పంచ్ సారా యాదయ్య, కోట శ్రవణ్, కొడకంచి జీవన్ గౌడ్, ఎంబరి శంకర్, గోకని అశోక్ గౌడ్, గోకని సాయగౌడ్, తలారి యేసు, మాజీ వార్డు సభ్యులు లింగాపురం రాములు, చిలక శేఖర్, గోకని వీరేష్ గౌడ్ కాంగ్రెస్ పార్టీలో చేరారు. ఈ కార్యక్రమంలో రంగంపేట తాజా మాజీ సర్పంచ్ బండి సుజాత రమేష్, గ్రామశాఖ అధ్యక్షులు గుండా కృష్ణ, మాజీ విద్యా కమిటీ చైర్మన్ కొంగుల రవీందర్ గౌడ్, మం- మండల కాంగ్రెస్ ఉపాధ్యక్షులు ముత్యంగారి గోవర్ధన్, మండల సీనియర్ నాయకులు దేవనగర్ శేఖర్, వెంకటేష్ గౌడ్, యాదగిరి రమేష్ పెద్ద ఎత్తున కాంగ్రెస్ పార్టీలో నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.